నేను నా జీవితంలో జరిగిన విషయానికి సాక్షిని. బ్రీఫ్గా చెప్పాలంటే నేను ఈ లోకరీత్యా ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టాను. నాది మూడో తరం. మా తాతగారు వాళ్ళ నాన్నగారు మొదటగా క్రైస్తవులు అయ్యారు. మహారాష్ట్ర నుంచి వచ్చిన బ్రాహ్మణులు. వాళ్ళు యేసు ప్రభుని మొదటగా అంగీకరించారు. నూజివీడు రాజా దగ్గర మా వాళ్ళు, మా తాతగారు వాళ్ళ నాన్నగారు ఆస్థాన గాయకులు. వాళ్ళకి మంచి కంఠం ఉండదని శ్రీకంఠం అని మా తాతగారు వాళ్ళ నాన్నగారికి బిరుదిచ్చారు. దాని నుంచి మా ఇంటి పేరు కుంఠం అయ్యింది. ఎందుకనంటే కంఠాన్ని బట్టి. నా గొంతు కూడా చాలా గట్టిగా ఉంటుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఫిలిప్ గారు లాగా మాట్లాడలేను కానీ దుమ్ము దులిపేటట్లు మాట్లాడగలను. ఆయనలాగా పాటలు పాడలేను డెఫినెట్గా. I have a throat that is magnetic, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఐరన్ టోన్ నాకు దేవుడిచ్చాడు, ఎందుకంటే నన్ను ఆయన సాక్షిగా వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి. అయితే సాక్షిగా అంటే ఏంటంటే, మా అమ్మ నాన్న నన్ను ఎంతో ప్రేమతో పెంచారు, భక్తితో పెంచారు. కానీ నేను గలీజ్గాడిని. ఎంత గలీజ్గాడిని అంటే ఇంటర్మీడియట్కి వచ్చేప్పటికి నా జీవితాన్ని పాడు చేసుకోవటం మొదలుపెట్టాను. నేను గంజాయికి బానిసని, నేను డ్రగ్స్కి బానిసని. 3 సార్లు వారానికి డ్రగ్ ఎక్కకపోతే నా కడుపు తిప్పేది, నాకు తల తిప్పేది, నా మైండ్ నాలో ఉండేది కాదు. కాబట్టి నేను ఏ పని చేయడానికైనా ఇష్టపడేవాడిని. మా అమ్మగారి పెళ్లి చీర దొంగతనంగా తీసుకెళ్లి 20 రూపాయలకి తాకట్టు పెట్టాను ఒకరోజు గంజాయి కోసం. That's my life. అలాంటి పరిస్థితుల్లో గుంటూరులో కెసినో బార్ అండ్ రెస్టారెంట్ ఉండేది. మూడే మూడు చోట్ల గుంటూరులో కెసినో బార్ అండ్ రెస్టారెంట్, హైదరాబాద్లో శ్రీదేవి, హైదరాబాద్లో దివాంచి, సికింద్రాబాద్లో శ్రీదేవి. 3 చోట్లే బార్ అండ్ రెస్టారెంట్ ఉండేది అప్పట్లో, విత్ క్యాబరే. క్యాబరే అంటే ఏంటి తెలుసా? రాత్రి 9 నుంచి 11 గంటల దాకా వారానికి 2 రోజులు, శని ఆదివారం, అమ్మాయిలు అబ్బాయిలు వచ్చి బట్టలిప్పి కొంతమంది డ్యాన్స్ చేస్తారు. ఆ మైకంలో మందు కొడతారనమాట. ఆ విధంగా మేల్ డాన్సర్గా బట్టలిప్పి డ్యాన్స్ చేసేవాడిని. అది నా లైఫ్. అక్కడి నుంచి వచ్చాను నేను ఇక్కడికి. అలాంటి పరిస్థితిలో నిరుత్సాహంతో ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నప్పుడు నా మిత్రుడు నన్ను ఆపి నాకు యేసే గురించి చెప్పాడు. ఆ రోజు నేను మారు మనసు పొందాను. ఆ రోజు నేను యేసయ్యని నా సొంత రక్షకుడిగా అంగీకరించాను. ఆ రోజు నా జీవితం మారింది. అందుకే ఈరోజు మైక్ పట్టుకొని నేను మాట్లాడుతున్నాను. నాకు డబ్బులు ఎవడు ఇవ్వలా? నేను పేరు కోసం తాపత్రయపడే సెలబ్రిటీని కాదు. మీ మధ్యన కూర్చున్నాను ఇప్పుడు దాకా. నేను మీ మధ్యన కూర్చున్నా. హోటల్ నుంచి నేను నడుచుకుంటూ వచ్చా, టెక్కలంతా తిరిగి. నా కోసం పెద్ద ఫిట్టింగ్ ఏం పెట్టలా, అవసరం లేదు నాకు. అవి నా బ్రతుక్కు వాల్యూ ఇచ్చేది నా మారిన జీవితం.
దానికి నేను సాక్షిని. That's my witness. అది మీరు నాకు సాక్షులు. యేసయ్య అడుగుతున్నటువంటి మాట ఏంటి తెలుసా? నాయనా, నన్ను ఈ లోకం దేవుడో కాదో అని ప్రశ్నిస్తుందయ్యా. నాయనా, ఈ లోకం నన్ను దొంగోడు అంటుందయ్యా. ఈ లోకం నన్ను చేతగానోడు అంటుందయ్యా. ఈ లోకం నన్ను మోసగాడు అంటుందయ్యా. నువ్వు నాకు సహాయం చేసి పెట్టవా? యేసయ్య నాతో అనే మాట, నాకు సాక్షిగా ఉంటావు నువ్వు, నాకు సాక్షిగా ఉంటావు. నీ జీవితంలో జరిగింది నోరు తెరిచి చెప్తావా? ఒకసారి నోరు తెరిచి చెప్తావా? చెప్తాను యేసయ్యా, కానీ నా మాటలు నమ్ముతారు లేదో నాకు తెలుసయ్యా, నీ మాటలు నమ్మరని. నువ్వు చెప్పు, నువ్వు చెప్తే మరి నేను చెప్తే ఏమవుద్దయ్యా? చూడు 49వ వచనం 40, ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకు పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచి ఉండుడని వారితో చెప్పాను. దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు నాకు సాక్షిగా మాట్లాడు, నువ్వు మాట్లాడిన మాటలు తీసుకొని పరిశుద్ధాత్ముడు వారి హృదయాల్లో ఒప్పింపచేస్తాడు. ఈ రాత్రి ఎవరి హృదయాన్నైతే పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచాడో, ఎవరైతే ఈ మాటలకు హృదయంలో నొచ్చుకున్నారో, ఎవరైతే ఈ రాత్రి నాకు యేసయ్య కావాలి అని కోరుకుంటున్నారో, దానికి కారణం నేను కాదు, పరిశుద్ధాత్ముడు. నేను ఒక సాక్షిని మాత్రమే, నేను ఒక సాక్షిని మాత్రమే. ఫ్రెండ్స్, స్ట్రైట్ అవే అడుగుతున్నాను, ఈ రాత్రి నువ్వు యేసుప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తావా? సార్, యేసుప్రభుని అంగీకరిస్తే చావు రాదా? వస్తుంది. కానీ చావంటే ధైర్యం ఉంటుంది.